అందరికీ నమస్కారము. కీరా దోశతోటి ఇలా చేసామంటే పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారు. ఎండాకాలం అయితే ఇవి ఎక్కువ వాడడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది అంటారు. ఇంకా ఉత్త దోసకాయ అయితే పిల్లలు సరిగా తినరు. కొన్ని పల్లీలు ఉడకబెట్టుకొని పక్కకు పెట్టేసుకొని ఇలా పొడవుగా కట్ చేసేసుకోవాలి. దోసకాయ మధ్యలో గింజలన్నీ తీసేసుకోవాలి. దోసకాయ అంటే చాలా నీరు ఉంటుంది కాబట్టి సమ్మర్లో వాడడం వల్ల ఇంకా చాలా చాలా మంచిది. ఇంకా బరువు తగ్గాలనుకునే వాళ్ళైతే ఎప్పటికీ డైలీ కొందరు వాడతారు. జ్యూసులు చేసుకోవచ్చు, కర్రీస్ వండుకోవచ్చు, ఈ దీంతో దోశలు కూడా పోసేసుకోవచ్చు, చాలా రకాలు చేసుకోవచ్చు. అప్పుడొక రకం అప్పుడొక రకం చూసేద్దాము. ఇలా గింజలు తీసినాక ఇలా రెడీ అయిపోతుంది మనకు కీరా దోశ అయితే. ఎంత ఈజీగా. ముందైతే చేదైతే చూసుకోవాలి, కాయను చేదున్నదా లేదా అని. కాడ కాడ కట్ చేసినామంటే అటు ఓపెన్ అయ్యేటట్టు చూడకూడదు, ఆ గింజలు మట్టుకే తీసేయాలి, కొసలు ఓపెన్ అయ్యేటట్టు చూడొద్దు. తప్పనిసరి దోసకాయలు తెచ్చుకున్నామంటే ముందు చేదు చూసుకోవాలి, చేదు చూడకుండా ఏ పని చేయకూడదు. దోసకాయలు కొన్ని చేదు ఉంటాయి, కొన్ని ఏమో మంచిగా ఉంటాయి. ఎండాకాలంలో ఇవి అయితే ఏం బాగా వస్తాయి, ఎప్పటికి వస్తానే. ఇప్పుడు ఈ ఎండాకాలం అనే కాదు, ఏ సీజన్లోనైనా ఈ దోసకాయలు అయితే ఎప్పటికి దొరుకుతాయి. ఒకప్పుడైతే ట్రైన్లలో అటు ఇటు పోతూ ఉంటే మాకైతే సమ్మర్లో ఎక్కువ అమ్మేవాళ్ళు. ఇది చెక్కు తీసుకోవచ్చు, ఇష్టాన్ని బట్టి తీసుకునే వాళ్ళు చెక్కు తీసుకోవచ్చు, చెక్కు తీయకుండా కూడా చేసేసుకోవచ్చు, బాగుంటుంది. మనం ఎప్పుడు ఒకే రకం కాకుండా ఒక నాలుగు గంటల పెరుగు తీసుకోవాలి. నాలుగు గంటల పెరుగు తీసేసుకొని ఒక గిన్నెలో వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. బీట్ చేసిన తర్వాత ఒక క్యారెట్ తురుముకోవాలి, ఒకటో రెండో బీట్రూట్ తురిమి పెట్టుకోవాలి, ఉల్లిపాయలు సన్నగా కట్ చేసేసుకోవాలి. ఇంకా ఇలా చేసేసుకుంటేనైతే అసలు మర్చిపోలేము ఇది. సమ్మర్లో ఆహా సమ్మర్ ఎలా వచ్చింది ఎలా పోయింది అన్నట్టు ఉంటుంది రోజు ఒక దోసకాయ తిన్నామంటే. ఇలా బీట్ చేసుకోవాలి మెత్తగా. కొంచెమే సాల్ట్ పడుతుంది, ఎక్కువ సాల్ట్ పట్టదు ఇందులో మనం, ఎందుకంటే ఇంకా బీట్రూటు క్యారెట్ ఇలా తురుముకోవాలి. కొబ్బరి తురిమే దాని మీద తురిమేసుకోవాలి. కొత్తిమీర, ఉల్లిపాయలు, టమాటా కూడా సన్నగా కట్ చేసేసుకోవాలి. పెద్ద ముక్కలు కాకుండా చిన్న ముక్కలు కట్ చేసేసుకోవాలి. ఉడకబెట్టిన పల్లీలు వేసేయాలి ఇందులో. పల్లీలు ఉడికేటప్పుడు కొంచెం సాల్ట్ వేయాలి, బాగా వేయకూడదు. ఉడికేటప్పుడు కొంచెం సాల్ట్ వేస్తే పల్లీకి పట్టి మంచి టేస్ట్ ఉంటాయి. మామూలుగా ఉడకబెడితే కొంచెం చప్ప చప్పగా ఉంటాయి పల్లీలు. ఉడికేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం గరం మసాలా స్పూన్లో పావు వంతు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పావు వంతు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర పొడి, కొంచెము మనకు చాట్ మసాలా పావు వన్ పావు స్పూను ఆమ్చూరు వేసుకోవాలి. ఆమ్చూరు, చాట్ మసాలా, జీలకర్ర పొడి, ఇంకా చాట్ మసాలా ఇంట్లో ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఆమ్చూరు అయితే ఇప్పుడు అందరు కొనుక్కొచ్చుకుంటూ ఉన్నారు వంటలలోకి. ఆమ్చూరు లేకపోతే నిమ్మరసం పిండుకోవచ్చు. ఆమ్చూరు వేసినా నిమ్మరసం పిండుకోవచ్చు, ఆమ్చూరు వేయకపోయినా నిమ్మరసం పిండుకోవచ్చు. ఇవి వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది అంతే. ఇంకా కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇవన్నీ బాగా బాగా కాకుండా పావు స్పూన్ పావు స్పూన్ సరిపోతుంది. నాలుగు కీరా దోశలకు ఇంత మనం రెడీ చేసుకున్న దానికి నాలుగు ముక్కలకు వస్తుంది. ఇలా ఇలా రింపేసుకోవాలి. చేసిన పెరుగు అదంతా రింపిన తర్వాత కొంచెం పైన కొత్తిమీర వేసుకోవాలి. ఇది కలిపింది అయితే బీట్రూట్, పెరుగు, క్యారెట్ ఇవన్నీ కలిపింది అయితే ఇలా కూడా స్పూన్ తోటి తినేలాగా ఉంటుంది. అసలు బీట్రూట్ వేసామా అన్నదే అస్సలు తెలియదు. ఇందులో మనకు పెరుగు కలిపినాం కదా, బీట్రూట్ వేసామా అని అస్సలు తెలియదు. బీట్రూట్ స్మెల్లే తెలియదు. బీట్రూట్ తినని పిల్లలకైతే ఇలా చేసి ఇచ్చి స్పూన్ వేసుకుంటే స్పూన్ తోటి తింటే సరిపోతుంది. ఇంకా దీనిపైన ఇంకా పిల్లలకు నచ్చే విధంగా కార బూంది ఇలా చల్లిస్తే సరిపోతుంది. వీటిని మధ్య మధ్య చిన్న చిన్న పీసుల్లాగా కూడా కట్ చేసి ఇవ్వచ్చు. ఇలానే పొడవుగా పట్టుకొని కూడా తినచ్చు. చాలా చాలా మంచిది. సమ్మర్లో ఇలా రకరకాలు చేసి చూసేద్దాము. మనకు షార్ట్ వీడియోలు కానీ ఫుల్ వీడియోలు కానీ వెరైటీస్ చాలా వీడియోస్ ఉన్నాయి. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఇలా కీరా దోశ పీసులు కట్ చేసి ఇచ్చామంటే పిల్లలు సరిగా తినరు. ఇలా కలర్ఫుల్గా చేసామంటే ఇష్టంగా తినగలుగుతారు చూడగానే. ఇలా కారం బూంది కూడా కలిసింది కాబట్టి. ఇంకా మనం ఫుడ్ కలర్ ఏం వాడట్లేదు. బీట్రూట్ తినని పిల్లలకైతే ఎంతో ఇష్టంగా తినేలాగా మనకు బీట్రూట్ పెరుగు పచ్చడి ఇంతకుముందు ఫుల్ వీడియో ఉంది, చాలా టేస్ట్ ఉంటుంది. అలా ఇలా మంచిగా అలవాటు అయిపోతారు తినని పిల్లలైతే.